అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నేను ఇప్పుడు PP Reddy retirement home plus rehabilitation centre నుంచి మాట్లాడుతున్నాను. మాకు ఇవాళ వనభోజనాలు ఏర్పాటు చేశారు. శ్రీ PP Reddy గారి సతీమణి శ్రీ రేణుకమ్మ, వారి కుమారుడు కిరణ్, వారి కోడలు దీప్తి అందరూ కూడా తమ స్వహస్తాలతో అందరికీ వడ్డించి ఏం కావాలో ఏమో అందరినీ అడిగి అడిగి మరీ వడ్డించి వడ్డింపింపచేసి మాకు చక్కటి భోజనాన్ని అందించారు. మేమందరం కలిసి చాలా సంతోషంగా అక్కడ భోజనాలు చేశాము. ఎంతో ఆనందంగా ఉంది ఇంతమంది గ్యాదర్ అవ్వటం. మేము వచ్చాక అప్పుడే మేము వచ్చి 3.5 నెలలు అయిపోయింది. ఇదే మొదటిసారి చాలామంది వచ్చారు. నేను ఇంకా అంతా కవర్ చేయలేదు. ఎంతో కళకళలాడిపోతూ ఉంది ఇది. ఈ PP Reddy గారి హోము చాలా విశాలమైంది. ఏకంగా 3 బిల్డింగులు ఉంటాయి. మాదైతే ఇంటర్నేషనల్ బ్లాక్లో మేము ఉన్నాము. 13 సంవత్సరాల నుంచి వారు ఈ హోమును నడిపిస్తున్నారు. ఇంచుమించుగా 200 మంది దాకా ఉంటారు. అంత పెద్ద హోమ్ అన్నమాట ఇది. చాలా పెద్ద పార్కు, విశాలమైన పార్కులు ఏకంగా 3 ఉన్నాయి. మేము రోజు, నేనైతే మొత్తం 3 పార్కులు కూడా చుట్టేసి వస్తాను, వాకింగ్ చేసుకుంటూ అందరినీ పలకరించుకుంటూను. ఇక్కడ ఇంతమంది గ్యాదర్ అవటం, వీరందరినీ కూడా నేను అడిగాను. ఈమె పేరు వనజ, చక్కగా మాట్లాడతారు, మాకు ఫ్రెండ్ అయ్యారు 3 నెలల నుంచి. నేను ఎందుకు వచ్చాం మనం ఏంటి ఇక్కడికని అన్నీ అడిగాను, చెప్పారు. కానీ పక్కనేమోను గణపతి పాటలు అవన్నీ లౌడ్ స్పీకర్లో వినిపిస్తున్నాయి. అందుకని అవన్నీ కుదరటలేదు. వీళ్ళ డైలాగులు కూడా ఏమీ వినిపించట్లేదు. అవన్నీ మ్యూట్ చేసేసి నేను ఇప్పుడు చెప్తున్నాను అనమాట. వీరందరూ కూడా చక్కగా అన్నీ చెప్పారు. ఈవిడ కొత్తగా వచ్చారు, శశికళ. ఈవిడ కూడా ఒక ఫ్రెండ్ అయ్యారు. మేము అందరం కూడా డిఫరెంట్ ఫ్లోర్లో ఉన్నా కూడా కలుస్తూనే ఉంటాం ఇలా పార్కుల్లోనూ. ఇవాళైతే చాలామంది కలిశారు. అందులోనూ ఒక ఆవిడైతే మీరు కూడా ఎప్పుడు ఇలా సంతోషంగాను వీడియోలు తీయాలి. ఇదిగో రేణుకమ్మ గారు, PP Reddy గారు సతీమణి రేణుకమ్మ గారు బాదుషాలు వడ్డిస్తున్నారు అందరికీ. దగ్గరుండి అందరికీ చక్కగాను. ఈవిడ మర్చిపోయాను ఈవిడ పేరు, అయ్యో శశిరేఖమ్మ గారు. ఈవిడ చాలా కాలం నుంచి మొత్తం నేను ఆవుల దగ్గర ఉన్న వీడియోల్లోనూ, ఇంకా వెజిటబుల్స్ వచ్చినాయి, పళ్ళు వచ్చినప్పుడు తీసిన వీడియోల్లో కూడా అనుకోకుండా ఉన్నారు. ఇవాళ కూడాను ఇద్దరిని అడిగాను. వారు దంపతులు 3 ఏళ్ళ నుంచి ఉంటున్నారు. శశిరేఖమ్మ గారు, పక్కనున్న ఆయన ఆవిడ భర్త గారు, ఆయన కూడా చక్కగా చెప్పారు. కానీ ఏమీ ఆ డైలాగులన్నీ కుదరదు, ఇక్కడ అసలు ఏం వినిపించట్లేదు. మొత్తం అన్నీ లౌడ్ స్పీకర్ పెట్టిన మూలంగాను అందరూ వారు కూడాను అందరికీ వనభోజనాల సందర్భంగా శుభాకాంక్షలు అందజేశారు. మనం ఎందుకు వచ్చాము ఏంటంటే ఇక్కడ అందరం కలిసికట్టుగాను ఈ హోంలో చక్కగా సంతోషంగా అందరూ కాలం గడపాలని వారు కూడా కోరుకున్నారు. తదాస్తు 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 అన్నాను నేను. వారిద్దరూ కూడా చక్కగాను అన్నిటికీ ఓపికగా వస్తారు. ఆవిడ చాలా బాగుంటారు యాక్టివ్గాను.
ఇలాగా బోల్డ్ మంది ఇక్కడ వచ్చి ఉంటున్నారు. అందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క.